హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మునగాకు పప్పు వండుతున్నాను. ఇక మునగాకు కోసుకుంటున్నాను కదా, చాలా మంచిది ఆరోగ్యానికి. ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి దీనివల్ల, చాలా ఆరోగ్యానికి మంచిది. హెల్త్ విషయంగా చాలా ఒకసారైనా వారానికి మనం తినాలి. ఇంకో నేను ఈ విధంగా మీకు చూపిస్తాను కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకో పప్పు తీసుకున్నాను, కొంచెం మునగాకు కడిగి పెట్టుకున్నాను, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. నేను ఉల్లిపాయ వేయలేదు, పచ్చిమిరపకాయలను మునగాకు పప్పు కలిపి పెట్టేసుకున్నాను. కుక్కర్లో అయిపోయింది కదా, కొంచెం ఉప్పు కారం వేసుకున్నాను. ఇప్పుడు నేను నీరు ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాను తాలింపుకి. ఎల్లు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ. ఇప్పుడు నేను తాలింపు వేస్తున్నాను. కొంచెం నూనె వేసుకున్నాను కదా ఉల్లిపాయ వేసాక. ఇది ఉల్లిపాయ తాలింపు ఇలా వేసుకుంటేనే ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వండుకోండి, ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో నేను ఈ విధంగానే తాలింపు పెట్టుకున్నాను కదా, ఇలా మొత్తం కొంచెం తాలింపు వేగిన వెంటనే నేను పప్పు వేసేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎంతో ఆరోగ్యానికి ప్రయోజనాలు ఉండి ఈ పప్పు వారానికి ఒకసారైనా తినాలి. నేను అత్తమాట వండుతాను, మా పిల్లలకి చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా ఒకసారి ఎలా ఉందో నాకు ట్రై చేసి చెప్పండి. ఇంక పప్పు కూడా అయిపోయింది కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా మునగాకు పప్పు రెడీ. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు.